సుధీర్ రష్మీ విడిపోయారా? అసలు విషయం బయటపెట్టారు రాంప్రసాద్. రీసెంట్గా వస్తున్నటువంటి ఒక షోలో సుడిగాలి సుధీర్ రష్మి మధ్య ఉన్నది కేవలం ఫ్రెండ్షిప్ మాత్రమేనని, వాళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్, వాళ్ళిద్దరూ విడిపోయారంటూ చెప్తున్నారు. అంటే ఒకప్పుడు వాళ్ళు మంచి లవర్స్ అని చెప్పలేదు, ప్రస్తుతం అయితే వాళ్ళు విడిపోయారు అంటున్నారు. అంటే వాళ్ళు లవర్స్ అయితేనే కదా విడిపోవడానికి ఉంటుంది. అంటే వాళ్ళు నిజంగా ప్రేమించుకోవడం నిజమేనా? మరి ప్రతి దానికి ఏదో ఒక రకంగా అడ్డుపడి ఎవరో ఒకరితో నవ్వించేటువంటి వాళ్ళు ఈ విషయంపై క్లారిటీ ఇవ్వాలని అయితే కోరుకుంటున్నారు. ఎందుకంటే ఆ అభిమానులు మిమ్మల్ని ఎంతో ఇష్టపడేటప్పుడు వాళ్ళని తప్పుదోవ పట్టించకూడదు. సో సుధీర్ రష్మి విషయంలో నిజానిజాలేంటి? అసలు రష్మి గౌతమ్ సుధీర్తో ఉన్నటువంటి బాండింగ్ గురించి రీసెంట్గా కూడా బలగం అనేటువంటి ఈవెంట్లో ఒకరితో ఒకరు రొమాన్స్లో రెచ్చిపోయారు. మరి అలాంటప్పుడు సుధీర్ రష్మి విడిపోయారని ఎలా చెప్తారు? మరి కావాలంటే సుధీర్ నా ఫ్రెండే, నేను ఫోన్ చేసి చెప్తాను, సుధీర్ రష్మి ఎప్పుడో విడిపోయారు, సుధీర్ రష్మి మధ్య ఉన్నది కేవలం ఫ్రెండ్షిప్ మాత్రమే అంటున్నారు. మొత్తానికి ఫ్రెండ్షిప్ మాత్రమే అంటే విడిపోయారని చెప్పడానికి కారణం ఏంటి? ఈ లాజిక్ ఎవరికి అర్థం కాలేదా? అయితే సుడిగాలి సుధీర్ రష్మి మధ్య ఉన్నటువంటి ఆ బాండింగ్ మాత్రం చాలా స్పెషల్గా ఉంటుంది. ఆన్ స్పాట్లో డాన్స్ చేయమంటే వాళ్ళు ఇచ్చేటువంటి ఎక్స్ప్రెషన్స్ గురించి తెలిసిందే. అంతేకాకుండా మరి సుధీర్ని ప్రతి విషయంలో ఎంతో సపోర్ట్ చేస్తారు రష్మి, అలాగే రష్మిని ఎంతో ట్రస్ట్ చేస్తాడు సుధీర్. అలా వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి బంధం చాలా చాలా ముందుకు వెళ్ళినట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం సుధీర్ రష్మి జోడీపై వస్తున్న ఈ వార్తల్లో నిజమేంటి అనేది మరొక్కసారి కన్ఫ్యూజన్లా మారిపోయింది. అయితే షో విషయంలో మాత్రం సుధీర్ లేకపోయినా ఆయన పేరును ఉపయోగించుకుని ఈటీవీ వాళ్ళు షోలు చేయడం మాత్రం మానలేదని మరోసారి క్లారిటీకి వచ్చింది. సుధీర్ పేరు చెప్పి సుధీర్ రష్మి లవ్ ట్రాక్ గుర్తు చేసి ప్రోమోలు హైలైట్ చేసుకునే పనిలో భాగంగానే ఇది జరిగిందనేది సారాంశం.